కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో ఉన్న గోపాలపట్నం గ్రామంలో ఈరోజు పర్యావరణ నెట్వర్క్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నివారణ అవగాహన గురించి బూర్తి కృష్ణవేణి మాట్లాడారు. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు యాడ్ల నాగేశ్వరరావు, జనసేన నాయకులు గంగాధర్, తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీకృష్ణ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో సురేష్ కుమార్, వై సురేష్ కుమార్, మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల గోపాలపట్నం పిల్లలు, teachers M M Srivalli, K Lalitha Kumari, M Pallavi, Y Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
దీనికి చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే, చాలామంది కూడా బీచ్ క్లీనింగ్ అని చెప్పేసి కొన్ని కొన్ని సంస్థలు పెట్టుకుని వారంలో ఏదో రోజు పెట్టుకుని ఆ బీచ్ అంతా కూడా క్లీన్ చేయడానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఏంటంటే ఈ ప్లాస్టిక్ అనేది చాలా మనకి అణుబాంబు లాంటిది. బాంబు ఎంత ప్రమాదకరమో మనిషిని జీ నశింప చేయడానికి ప్లాస్టిక్ అనేది కూడా అంతే భయంకరమైన ఔషధం అన్నమాట ఇది. మనము వీటిని ఎలా మార్చాలంటే మనకి త్వరలో ఒక గుడ్డ సంచుల తయారీ రాబోతుంది. ఒక కంపెనీలు మన దగ్గరికి వస్తున్నాయి. ఆ గుడ్డ సంచులు ఒక ఏటీఎంలో చూడండి, మీరు మామూలుగా డీమార్ట్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? డీమార్ట్లో సరుకులు తెచ్చుకునే వాళ్ళు అందరూ వెళ్తారు. అంటే మీరు కాకపోయినా మీ పిల్లలు మీ ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు కదా. వెళ్తున్నప్పుడు అక్కడ సంచి మామూలుగా మనం సంచి పట్టుకెళ్తే సంచిలో తెచ్చుకుంటాం. లేదంటే మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే గుడ్డ సంచులే ఇస్తారు. ఇరవై ఐదు రూపాయల సంచి ఉంటుంది, పద్దెనిమిది రూపాయల సంచి ఉంటుంది. ఆ సైజులను బట్టి సంచులు గుడ్డ సంచులే ఇస్తారు అక్కడ, ప్లాస్టిక్ సంచులు ఎవరు. ఇవి మేము ఈ కార్యక్రమం పెట్టాలంటే ప్లాస్టిక్ వాడుతూ మీకు ప్లాస్టిక్ వాడొద్దని చెప్పడం కరెక్టా? సిగరెట్ కాలుతూ డాక్టర్ గారు మీ సిగరెట్ కాల్చొద్దంటే మీరు వింటారా? వినరు. ఇది ఈ బ్యానరు క్లాత్ అంటే గుడ్డ, ఇది ప్లాస్టిక్ గుడ్డ. ఇక్కడ నేను ప్లాస్టిక్ పెట్టి మీరు ప్లాస్టిక్ ప్లాస్టిక్ వాడకండి అంటే మీకు ఎలా ఉంటుంది? ఇప్పుడు నేను ఒక సంచి పట్టుకొని వచ్చాను, ఇదిగో ఈ సంచి నేను ప్లాస్టిక్ కవర్లో ఇవన్నీ పెట్టుకుని వచ్చి మీరు ప్లాస్టిక్ వాడొద్దంటే ఎలా ఉంటుంది కదా. మనము ఎప్పుడైతే ఇది విన్నామో, విన్న తర్వాత మనం ఏం చేయాల్సి ఉంది? ఈ విషయం తెలుసుకున్నాం కాబట్టి ప్లాస్టిక్ వల్ల మనకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మన ఇంటి దగ్గర నుంచి ఒక సంచి పట్టుకెళ్ళిపోతాం. భవిష్యత్తులో ముందు ముందు ఒక రెండు మూడు నెలల తర్వాత మనకు వచ్చేది ఏంటంటే ప్రతి మెయిన్ సెంటర్లోనూ కూడా ఒక ఏటీఎం టైపులో ఒక మిషన్లు వస్తున్నాయి. ఆ మిషన్లో కొన్ని సంచులు పెడతారు, గుడ్డ సంచులు పెడితే మనం మార్కెట్కి మామూలుగా చేతులు ఊపుకుని వెళ్ళిపోతున్నాం, ఎందుకు కవర్లు వేసి ఇచ్చేస్తారు. అదే టైప్లో మనం వెళ్ళిపోతే అక్కడ కవర్లు ఉండవు, ఇవ్వరు. కాబట్టి ఆ ఏటీఎం దగ్గరికి వెళ్ళి పది రూపాయలు వేస్తే మనకు ఒక గుడ్డ సంచి వస్తుంది. ఆ సంచిని తీసుకుని మనం మార్కెట్ చేసుకుని వస్తాం. లేదు ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తే ఓకే, లేదు అక్కడి నుంచి మనం మర్చిపోయి వెళ్ళిపోయామంటే ఆ విధంగా చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అలా వాడడం వలన మనకి ఆరోగ్యాలే బాగుంటాయి కాకుండా మన భవిష్యత్తులో మన ముందు ముందు పిల్లల తరాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అలా బాగుండాలి అంటే మనము కొన్ని అరికట్టుకోవాలి. ఆవిడేదో వచ్చింది చెప్పింది వెళ్ళిపోయింది అని కాకుండా మీ భవిష్యత్తు కోసమే ఈ ఈ తుప్పలు దాటి డొంకలు దాటి వచ్చి మీకు చెప్పాలని వచ్చాం కాబట్టి నేను ఆ కాలేజీలోకి వెళ్ళి చెప్పొచ్చు, స్కూల్లోకి వెళ్ళి చెప్పొచ్చు, వాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది, మీకు కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. అంటే ఇలా చేస్తే బాగుంటుంది అంటే ఏదో చెప్తారులే వస్తారులే అనే ఉద్దేశం కాకుండా మీరు దీన్ని కొంచెం ఆలోచించుకుని దీనివలన ఇంత ఉన్నది కాబట్టి గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టింది కాబట్టి ప్లాస్టిక్ని మనము నిషేధించాలి అనే విషయాన్ని మాత్రం మనం గుర్తించుకుని ప్రతి ఒక్కరు ఏం చేయాలి, ప్లాస్టిక్ని వాడికని మానేయాలి. అలాగే ఆ భోజనం ప్లేట్లు వస్తున్నాయి. గతంలో చూడండి, మనం భోజనాలకు వెళ్ళినప్పుడు చక్కగా అరిటాకులు వేసి హోటల్స్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఏ ఫంక్షన్లోనైనా చక్కని అరిటాకులో భోజనం చేస్తుంటే ఎంతో ఇదిగా ఉండేది. ఇప్పుడు లేదు బఫే ప్లేట్లు. భవిష్యత్తులో మనకి చెట్టు బెరడ వలన, అంటే ఆల్రెడీ వైజాగ్లో పెట్టారు కంపెనీ అది, భవిష్యత్తులో ఏంటంటే అది చెట్టు బెరళ్ళ నుంచి తీసినటువంటి ప్లేట్లు, ఇప్పుడు బఫే ప్లేట్లు ఎలాగైతే ఉన్నాయో అదే ప్లేట్లు తయారీ. అది అక్కడ మన కంపెనీ వాళ్ళు పన్నెండు రూపాయలకి ఇస్తున్నారట ఆ ప్లేట్. ఇక్కడికి వచ్చేసరికి పదిహేను రూపాయలు ఎంతో అవుద్ది. ఇప్పుడు ప్రపంచం అంతా మారిపోయి ఇవే వాడాలంటే అవే కదా వాడతాం మనం, ఎంత రేట్ అయినా కానీ. అందుకని ఏంటంటే మనం ముఖ్యంగా ఇవి వాడడం మానేయండి, పొయ్యిల్లో పెట్టుకోవడం మానేయండి. ఇంటి దగ్గర ఇవి ఉన్నా కానీ ఎక్కడన్నా ఉంటే కాల్చడం వల్ల కొంచెం విషవాయువు ఎక్కువగా మనకు ఉత్పత్తి అవుతుంది.
కళ్ళకి ఎక్కువ కళ్ళకి పడేస్తున్నాయండి.
వీటన్నిటి కళ్ళకు పట్టేసింది కాకుండా విషవాయువు మనకు పట్టేసి మనకు తెలియదు, మనకు తెలియకుండానే ఇప్పుడు దోమచక్రం వెలిగిస్తే వాసన వస్తుంది, మనకు తెలుస్తుంది. ఇది మనకు తెలియకుండానే విషవాయువును మనం మనం పీల్చుకుంటున్నట్టు ఉంటున్నాం అనమాట. అందుకని ఈ ప్లాస్టిక్లకి మనం దూరంగా ఉండడం అనేది మనకి చాలా ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ప్లాస్టిక్ని మనం నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం పెట్టాం. కాబట్టి మీరందరూ కూడా గుర్తించుకుని మీ ఇంటి దగ్గర మీరు పొరుగు వాళ్ళు మీరు విన్న విషయాన్ని ప్లాస్టిక్ మంచిది కాదని మీరు చెప్తే ఇంకో పది మందిని మీరు భవిష్యత్తులో నిలబెట్టిన వాళ్ళు వాళ్ళ అనారోగ్యాల నుంచి తప్పించిన వాళ్ళు అవుతారు.
పాటించాలి.
డాక్టరే ఎక్కర్లేదు చెప్పడానికి, మనకు కొంచెం వైద్యం తెలిస్తే మనం ఇది చెప్పొచ్చు. అంటే నాకు కొంచెం మెడికల్ అనుభవం ఉంది కాబట్టి ఎవరైనా దీనికి ఏం టాబ్లెట్ వేసుకోవాలంటే చెప్తాను. మీకు ఈ ప్లాస్టిక్ గురించి తెలుసు కాబట్టి ఈ రోజున మీరు దాని గురించి ఇంకొకళ్ళు పది మందికి చెప్పండి. చెప్పడం వల్ల చాలా మంది ఈ విషయాన్ని నేర్చుకోగలుగుతారు. అలాగే మన తెలుగుదేశము కార్యకర్త అలాగే ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ ఆఫీసర్ గారు కూడా మన మధ్య ఉన్నారు, మనతో మాట్లాడతారు. మీ అందరూ
చెప్పాను కదా, ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరమైనదో మనందరికీ మీకు క్లుప్తంగా వివరించారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
దానికి ఉదాహరణ ఏంటంటే మనం ఈ ప్లాస్టిక్ కవర్లో ఉదాహరణ మనం పొద్దున్న మాంసం కొనుక్కుంటాం షాప్ దగ్గర షాప్ దగ్గర కొనుక్కుని కవర్ అలా కట్టిన తర్వాత ఒక గంటలో ఒక రెండు గంటలు లేట్ అయిందంటే మాంసం ఎందుకు పనిచేయదు. ఇందువల్ల ప్లాస్టిక్ కవర్ వల్ల. అదే మాంసం మనం మన క్యారేజీ బాక్స్లు కానీ ఒక క్యారేజీ కానీ లేదా మన స్టీల్ బాక్స్ ఉంటుంది కదా, అట్లా తెచ్చుకుని మీరు తెచ్చి ఇంటికాడ పెట్టుకోండి, రెండు రోజుల దాకా ఉంటుంది. ఒక రోజైనా కాస్తుంది, కనీసం ఒక రోజు నిలబడుతుంది. అంటే దీనివల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో మనకి క్లియర్గా మాంసం చూస్తుందో తెలిసిపోతుంది. అదేవిధంగా మన చేనులో ఆవులు మేస్తుంటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయి ఆవులు, చాలా బాగా పరిగెడుతుంటాయి. ఊళ్ళో ఆవులు ఉంటాయి, అంతలా ఉంటాయి,
బజార్లో తిరిగి
తినే అనేసి ఇంతలా ఉంటాయి, కదలలేవు, మెదలలేవు, పరిగెట్టలేవు.
అది ఆరోగ్యం ఆరోగ్యకరం కాదు అది.
ఎందుకు ఎందువల్ల ఈ గడ్డి తింటాయి, అవి కవర్లో అన్నీ తింటాయి.
ఆరోగ్యం వల్ల కాదు అవి.
అవన్నీ పొట్టలో అలా ఉండిపోయి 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 ఇంత పొట్టలో పెరిగిపోయేట్లకి అరక్క అలా ఉండిపోయి నీరసం చచ్చిపోతాయి.
ఆరోగ్యం గురించి
మరి కొండ మీద ఆవులు కనిపించినట్టుగా ఆపరేషన్ చేయించారు.
ఇవి ఎన్నాళ్ళైనా సరే ఫ్రీగా ఉంటాయి చేలోని, చేలో గడ్డి మీద ఆవులు. దీని కారణం ఉదాహరణకి ప్లాస్టిక్.
అరగదు
దానికి దానికి ఆ జబ్బు రావడానికి కారణం ప్లాస్టిక్, దీనికి గడ్డి.
అరగదు.
రెండు తేడా వెళ్తుందా? అలాగే ప్రతి విషయంలో ప్లాస్టిక్ చాలా ప్రమాదం. మనం తెలియకనే మనం వాడేస్తున్నాం. అలాగే మన కుర్రోళ్ళు చాలామంది చిన్న చిన్న వయసులో ఉన్న కుర్రోళ్ళు కూడా రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఇంతకుముందు పెద్దోళ్ళకి ఏ జబ్బులు ఉండేవి కాదు, అప్పుడు ప్లాస్టిక్ లేదు. అట్టాకులు ఇవన్నీ వాడడం ఇవన్నీ వాడడం వల్ల ఇవన్నీ తెలుసుకుంటే మీరు ఇలా సింపుల్గా చిన్న చిన్న విషయాలు మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పట్లేదు.
ఇలాంటివి వాడడం వల్ల మనం ఇప్పుడు యాభై సంవత్సరాలు
ఇంకా నువ్వు తెచ్చుకున్న చక్కగా ఆ స్టీల్ బాటిల్ ఉంది, దానివల్ల ఏ ప్రమాదం ఉండదు. మరి ఇలా ప్లాస్టిక్ బాటిల్ తెచ్చుకుంటే మరి దాంట్లో ఎంతో కొంత కలుపుతుంది కదా, విషం కలుపుతుంది దాంట్లోనే. అలా అందుకని మీరు ఎప్పటి నుంచైనా సరే తెలుసుకుని మీరు మాసం కొట్టుకెళ్తే ఒక బాక్స్ పట్టుకెళ్ళండి, ఒక క్యాన్ లేకపోతే క్యారేజ్, స్టీల్ క్యారేజీ తెచ్చుకుంటే మాసం పాడవదు. మీరు తెచ్చుకున్న కవర్లు కూడా మళ్ళీ ఏం చేస్తున్నారు, తినేసి డ్రైనేజ్లో పడుతున్నారు. డ్రైనేజ్ ఆ కవర్లు కవర్లు అన్నీ పోగేవి డ్రైనేజ్ అడ్డేస్తున్నాయి. మా ఇంట్లో కాలా తీయలేదు, ప్రెసిడెంట్ పని చేస్తలేదు, నాయకులు పని చేస్తలేదు.
అవి అవి కుళ్ళిపోవు, చిరిగిపోవు, అరిగిపోవు, ఇంకా అలా.